శుభదినం. 6 సంవత్సరాల నిరీక్షణ, కార్మికుల యొక్క ఐక్యత, కూటమి ప్రభుత్వం ఒక చిత్తశుద్ధి. ఈ రోజున ఏపీ పేపర్ మిల్ ఏదైతే ఉందో రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో ఉందో 4000 మంది కార్మికులు ఆ యొక్క సంస్థ పైన ఆధారపడి ఉన్నారో, పర్మనెంట్ కానీ కాంట్రాక్ట్ కానీ బదిలీలు కానీ అందరికీ కూడా మంచి అగ్రిమెంట్ చేసిందని చెప్పి ఈ రోజు నాకు చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం సాధించిన విజయం. ఈ విజయం సాధించడానికి సహకరించిన కూటమి నాయకులకు, ఈ 14 నెలలు కూడా కూటమి యొక్క నాయకత్వంతో ప్రయాణం చేసి వారి యొక్క సమస్యలు తీర్చుకోవడానికి కృషి చేసిన కార్మిక నాయకులకు ఎంతో విశ్వాసంతో కూటమి అన్నది అధికారంలో రావాలి, కూటమి అధికారంలోకి వస్తేనే వాళ్ళ యొక్క సమస్యలు తీరుతాయని విశ్వాసంతో ఓటు వేసి మమ్మల్ని ఎంచుకున్న కార్మిక సోదరుల యొక్క విశ్వాసాన్ని నిలబెట్టే విధంగా ఈరోజు అగ్రిమెంట్ చేశామని మరలా గర్వంగా చెప్తా ఉన్నా. వాళ్ళు తప్పు చేశారు కాబట్టి వాళ్ళ ఇళ్లలో కూర్చోబెట్టారు కార్మికులు. ఆశ్చర్యం, 2018లో అనుకుంటా ఆనాడున్న తెలుగుదేశం ప్రభుత్వం అగ్రిమెంట్ చేసింది. క్రమేణా 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అగ్రిమెంట్ మీద శ్రద్ధ లేదు, ప్యాకేజ్ మీద ఎక్కువ దృష్టి, వ్యక్తిగత లాభం చూసుకొని కార్మికుల యొక్క శ్రేయస్సుని గాలికి వదిలేశారు. వాళ్ళ జీవితాలతో ఆడుకున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఎంతమంది కార్మికులు ఇబ్బందులు పడ్డారు, ఎంత మదన పడ్డారు. 5 సంవత్సరాలంటే చిన్న విషయం కాదు. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు అడిగేవారు, మాకు నమ్మకాలు పోయినాయి వైఎస్ఆర్సీపీ మీద, మీరు మాట ఇవ్వండి, మీ వెన్నంటే మేము అందరం ఉంటామని కార్మికులందరూ కూడా ఒకే మాట చెప్పేవారు. మేము ఎన్నికల ముందు హామీ ఇచ్చున్నాం, మీరు మమ్మల్ని నమ్మండి, ఈ యొక్క తెలుగుదేశం పార్టీ అన్నది కార్మికులు కర్షకుల యొక్క పక్షపాతి. తెలుగుదేశం పార్టీ కార్మికుల యొక్క కష్టాన్ని గుర్తించే పార్టీ. మీరు నమ్మండి, కూటమికి బలపరచండి, మీ సమస్యలు తీర్చే కార్యక్రమం మేము తీసుకుంటామని చెప్పాం. ఈ 14 నెలల్లో కూడా మీరు గమనించినట్లయితే ఈ కార్యక్రమం జరిగే ప్రక్రియలో నేను ఏ రోజు కూడా పేపర్ మిల్ గేట్ దగ్గరికి వచ్చో సమావేశాలు పెట్టో, పరంపర 1, 2 చూడండి, వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని సరిచేసి లక్షల కొద్దిగా అవినీతి పాల్పడిన వ్యక్తుల మీద కేసులు కట్టించింది మేము. చేసిన తర్వాత వాళ్ళతో ర్యాలీలను లేకపోతే పబ్లిసిటీ అనో ఏ రోజు చేయలే. అనేక సందర్భాల్లో అడిగేవారు కార్మికులు, ఇంత చేస్తున్నారు మీరు వచ్చి అక్కడ మాట్లాడండి, విశ్వాసం పెరుగుతుంది, పార్టీకి మైలేజ్ అంటే నేను ఒకటే చెప్పేవాడిని, కష్టాల్లో ఉన్న కార్మికులతో రాజకీయాలు ఆడడం ఎంతవరకు సబబు? నాకొక నమ్మకం ఉంది, నేను చేయగలను విశ్వాసం ఉంది, చేసి చూపిస్తానని ఆ రోజు చెప్పేవాడిని. ఏం చేయాలో చేశాను. మేనేజ్మెంట్ వారు మొండి వైఖరితో ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆయన ఒక సూచనల మేరకు సీఎంఓ ద్వారా మేనేజ్మెంట్తో సంప్రదింపులు చేసిన కార్యక్రమాన్ని గుర్తు చేస్తా ఉన్నా. చేసే ప్రతి ప్రక్రియలో కూడా నాతో పాటు నా తోటి శాసనసభ్యులు